నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. సత్యవేడు నియోజకవర్గం B.N.కండ్రిగ మండలంలో అంగన్వాడీల సమస్యలను డిమాండ్లను పరిష్కరించాలని ఎంపీడీఓ ఆఫీస్ ముందు నిరసన తెలియజేశారు. తమ డిమాండ్లను సాధనకై అంగన్వాడీల తొమ్మిది రోజు బుధవారం B.N.కండ్రిగ మండలం ఎంపీడీఓ కార్యాలయం వద్ద కొనసాగింది. అంగన్వాడీల బిచ్చటం చేసుకున్నారు. Superintendent the Vikramarkurao M R O office ఎదురుగా బిచ్చటం చేసుకుని ఎంఆర్ఓ భార్గవి డబ్బు వేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు మండల కార్యదర్శి సుదర్శనమ్మ, ఏపీ భారతి, ప్రగశీల అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్లు పాల్గొన్నారు. S R seven T V reporter P Ramachandraiah, Buchinaidu, Kandriga మండలం.
కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు. ఆంక్షలు లేకుండా మినీలు మెయిన్, ఆంక్షలు లేకుండా మినీలు మెయిన్, ఆంక్షలు లేకుండా మినీలు మెయిన్. గ్రాడ్యుయేటీ, గ్రాడ్యుయేటీ. ఐక్య సంఘాల వేదిక, ఐక్య సంఘాల వేదిక. అంగన్వాడీ Bharati, A P Pragatisheela Anganwadi workers and helpers union రాష్ట్ర ఉపాధ్యక్షురాలు. ఈరోజు అంగన్వాడీలు తొమ్మిదో రోజుకి సమ్మె చేరుకున్నారు. తొమ్మిది రోజుల నుంచి సమ్మె చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి చీమ గుట్టినట్టు కూడా లేదు. ఈరోజు రకరకాలుగా వేతనాలు తో ఇబ్బంది పడుతున్నారు. వేతనాలు విపరీతంగా పెరిగిన ధరలు చూస్తే ఒక రకంగా ఉంటే వేతనాలు చూస్తే మూడు రూపాయలు నాలుగు రూపాయలు కూడా అందని పరిస్థితి ఈ ఒక రోజు ఉంది. ఈరోజు గవర్నమెంటు ఇవ్వడానికి వేతనాలు పెంచడానికి చాలా ఇబ్బంది పడుతున్న కాలం. కానీ అదే మాత్రం అదే విధంగా చూస్తే జీతాలు ఇవి కూడా పనులు చూస్తే విపరీతంగా పెంచుతున్నారు. మా అంగన్వాడీల సమస్యలు విపరీతంగా పెరుగుతున్నాయి. మినీ మినీ వర్కర్లను మెయిన్ చేయాలనేసి మా డిమాండు. అదేవిధంగా జీతాలు పెంచాలని, గ్రాడ్యుటీ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ ఇవ్వాలని అనేసి, అదేవిధంగా అరవై రెండు సంవత్సరాలు వయోపరిమితి పెంచాలని, మినీ హెల్పర్లకు యాభై సంవత్సరాలు పదోన్నతి ఉండాలని అనేసి కోరుకుంటున్నాం. రాజకీయ నాయకులు చూస్తే మే హెల్పర్లను వర్కర్లుగా చేయనీయకుండా ఆయా గ్రామాల్లో ఎవరిని పడితే వాళ్ళు అంగన్వాడీ టీచర్లుగా నియమించడానికి పూనుకుంటున్నారు. కా ఇది తప్పు. ఎందుకంటే దాదాపుగా నలభై ఎనిమిది సంవత్సరాల నుంచి అంగన్వాడీ వర్కర్లుగా పనిచేస్తున్న మేము నూట డెబ్బై ఐదు రూపాయలతో పనిచేస్తున్నాం. ఈరోజు ఈ రోజుకి ఈరోజు గొంతెమ్మ కోరికలు ఏమి కోరడం లేదు ప్రభుత్వాన్ని. చాలా సమస్యలతో ఈరోజు అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీ వర్కర్లు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వెంటనే గవర్నమెంట్ దిగొచ్చి అంగన్వాడీల సమస్యలను వెంటనే తీర్చాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలనేసి మేము కోరుకుంటున్నాం. కనీస వేతనం, కనీస వేతనం, గ్రాడ్యుయేటీ, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుయేటీ, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుయేటీ, మినీలను మెయిన్గా, ఆంక్షలు లేకుండా మినీలను మెయిన్, ఆంక్షలు లేకుండా మినీలను మెయిన్.
వచ్చింది. ఏ మొత్తం చదువులేగా. ఓకే.